నమస్తే teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అన్ని విషయాలు అందరికీ తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. ఉపాధ్యాయ విద్యలో విప్లవాత్మకమైన మార్పులు ప్రవేశపెట్టబడ్డాయి. వాటి గురించి మీకు వీడియో రూపంలో తెలియజేయబోతా ఉన్నాను. జాతీయ ఉపాధ్యాయ బోధనా మండలి తీసుకున్న తాజా నిర్ణయాల మేరకు ఇప్పటి వరకు అమల్లో ఉన్న 2 ఏళ్ల BED, MED కోర్సుల స్థానంలో ఒక సంవత్సరం కాల పరిమితి గల కోర్సును ప్రవేశపెట్టాలని యోచిస్తుంది. అలాగే ఇంటర్ విద్యార్హతతో 4 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ BED కోర్సు ప్రవేశపెట్టనుంది. MED కోర్సును కూడా 2026-27 విద్యా సంవత్సరం నుంచి ఒక సంవత్సరానికి పూర్తిగా కుదించడం జరిగింది. రెగ్యులర్ కోర్సుగా మార్చాలని NCERT ప్రతిపాదించింది. విద్యార్థుల నుంచి తక్కువ స్పందన ఉండడం వల్ల పాఠ్య ప్రణాళిక లోపాలు వాటి అంశాలను ఈ నిర్ణయానికి దారితీశాయి. 2 ఏళ్ల ఇంటర్ తర్వాత 4 ఏళ్ల BED కోర్సు, మొదటి 3 సంవత్సరాల వరకు డిగ్రీ, చివరి సంవత్సరం BED. 3 ఏళ్ల డిగ్రీ చేసిన విద్యార్థులకు మాస్టర్స్ ఉంటేనే ఒక సంవత్సరం BED అర్హత, లేకపోతే వారి 2 ఏళ్ల కోర్సులో చేరుస్తారు. నూతన విద్యా విధానం మేరకు ఈ మార్పులు 2026-27 విద్యా సంవత్సరం నుంచి అమలు. BED మరియు MED కోర్సులో నాణ్యత ప్రమాణాల పెంపు లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ, ప్రైవేట్ BED కళాశాలకు మార్గదర్శకాలను త్వరలో విడుదల చేయనున్నారు. ఇక BED కోర్సుకు ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభమైంది. ఈ దరఖాస్తు చివరి తేదీ మనం Andhra Pradesh state council of higher education సంబంధించి 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి BED కోర్సుల్లో ప్రవేశానికి ఏపీ ఎడ్సెట్ 2025 నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ప్రవేశ పరీక్షను ఈసారి ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నిర్వహిస్తోంది. అర్హులైన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. BED కోర్సుల్లో ప్రవేశాల కోసం గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీతో పాటు కనీసం 50 మార్కులతో పాస్ అయి ఉండాలి. చివరి సంవత్సరం చదువుతున్న వారు కూడా అర్హులే. పరీక్ష విధానం ఆన్లైన్ మోడ్లో ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలు మొత్తం 150 మార్కులు పరీక్ష నిర్వహించబడుతుంది. ఎంపిక విధానం ఎడ్సెట్ ఆన్లైన్ పరీక్ష ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. 14/5/25 దరఖాస్తు చివరి తేదీగా ఉంది. పరీక్ష తేదీ 5/6/2025న జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఈ సూచనల్ని సలహాలను పాటిస్తూ బీఈడిలో సమూలమైన మార్పుల్ని గమనిస్తూ వాళ్ళు ప్రిపరేషన్ కొనసాగించినట్లయితే మంచి మార్కులతోటి సీటు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి teachers couple talk channel.